మరోసారి చంద్రాగ్రహం కనిపించింది తిరుమలలో. తిరుమల తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఇమీడియట్గా అక్కడ చేరుకున్న ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారట. చాలా సీరియస్ అయ్యారు, ఫైర్ అయ్యారు. టీటీడీఓ శ్యామలరావు, జిల్లా కలెక్టరు, ఎస్పీ, ఇతర అధికారుల మీద ఆయన వరుసగా ఆగ్రహం వ్యక్తం చేశారట. కొన్ని ప్రశ్నల వర్షం కూడా కురిపించారు. టీటీడీ అధికారులు మీరు ఏం చేస్తున్నారు, భక్తుల రద్దీ పెరుగుతుంటే భక్తుల రద్దీ చేసి రద్దీ చూసి టికెట్లు ఇవ్వాలని మీకు తెలియదా? అలాగే భక్తుల నుంచి ఫిర్యాదులు వచ్చిన తర్వాత ఏం చేశారు, జేఈ జేఈఓగా మీరు చేయాల్సిన బాధ్యత మీకు గుర్తు లేదా అంటూ అక్కడ జేఈఓ గౌతమిని ప్రశ్నించడం కానీ, ఒక రకంగా మీ బాధ్యతలు మీరు మర్చిపోయి పనిచేయడం అనేది తమాషా అనుకోవద్దు అంటూ తనదైన స్టైల్లో చాలా స్ట్రాంగ్గానే వార్నింగ్ ఇచ్చారు అధికారులకి. వార్నింగ్ ఇవ్వడమే కాదు, ఆ ముగ్గురు అధికారిని ఇమీడియట్గా బదిలీ చేయడం, ఇద్దరు అధికారుల మీద వేటు వేయడం అంత స్పాట్లో చేసేశారు. ఈ నేపథ్యంలోనే ఆయన వెంట హోంమంత్రి అనిత ఉన్నారు, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, అలాగే ఆనం రామనారాయణ వీళ్ళందరూ కూడా ఉన్నారు. కాకపోతే అక్కడ తిరుపతి తొక్కిసలాట ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు అడుగు తెలుసుకున్న Chandrababu నాయుడు గారు మాత్రం అసలు ఎక్కడా ఉపేక్షించేది లేదు అని చెప్పారు. అలాగే ఇమీడియట్గా ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. వాళ్ళకి ఒక్కొక్క మృతుల కుటుంబానికి ఇరవై ఐదు లక్షల చొప్పున, అలాగే ఆ కుటుంబంలో ఒక వ్యక్తికి కాంట్రాక్ట్ ఉద్యోగం ఇస్తానని, అలాగే గాయపడిన వాళ్ళకు కూడా ఎక్కువ సివియర్గా గాయపడిన వాళ్ళకి ఐదు లక్షలు, మామూలుగా గాయపడిన వాళ్ళకి రెండు లక్షలు ఇమీడియట్గా ప్రకటించారు. అంటే బాబు గారి యాక్షన్లోకి దిగిపోతే ఎలా ఉంటుంది అనేది. కాకపోతే చాలా మంది చెబుతున్న మాట ఏంటంటే ఇటువంటి వాటి మీద ఈయన ఒక సమీక్ష లాంటి ఏర్పాటు చేసి ఉంటే బాగుంటుంది. ముందస్తు సమీక్షలు కూడా ఏర్పాటు చేయలేదు. ఇక మీదట చేస్తారేమో ఒకసారి, ఎందుకంటే అక్కడ బ్రహ్మోత్సవాలు అయ్యి జరిగినప్పుడు, గరుడోత్సవాలు అయ్యి జరిగినప్పుడు ఖచ్చితంగా దాని మీద ఒకసారి సమీక్ష నిర్వహిస్తారు. ఆ కమిటీ మొత్తం అలాగా పాలక మండలి ఉంది కాబట్టి దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇక్కడ ఈ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఎలాంటి సమీక్షలు జరగలేదు. జరుగుండుంటే భక్తుల అంచనా ఏంటి, అక్కడ ఏర్పాట్లు ఏంటి, ఇవన్నీ కూడా చర్చించుంటుంటే కొన్ని కొన్ని అంశాలు బయటకు వచ్చి ఉండేవి, ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ఉండేవి. అది లేకపోవడం వల్ల జరిగిందా అనేది కూడా మరి ఈసారి నుంచి ఆ జాగ్రత్తలు తీసుకుంటారేమో చూడాలి.